నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని అచ్చుకట్ల వీధిలో ఉన్న
పెద్ద బావి ప్రమాదపు అంచుల్లో ఉందని, గత సంవత్సరంలో చిన్నపిల్లలు ప్రమాదానికి గురై చనిపోతున్నారని, ఒక కుటుంబంలో చిన్నపిల్లలు చనిపోతే ఎంత బాధ ఉంటుందో తెలుసుకున్న స్థానికులు అందరూ కలిసి కొద్ది రోజుల క్రితం జనసేన ఆధ్వర్యంలో బావి చుట్టూ ప్రహారీ గోడ నిర్మించాలని పంచాయతీ సెక్రటరీ సతీష్కు వినతిపత్రం అందించారు. దీనిని సర్పంచ్ హైమావతి దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. బావి చుట్టుపక్కల పరిశీలించిన గ్రామ సర్పంచ్ బావి చుట్టూ బండలను పాతి, బావి దగ్గర చిన్న పిల్లలు పోకుండా రక్షణ కవచంలా బండలను పాతి గేటు వేస్తామని గ్రామ సర్పంచ్ తెలియజేశారు. ఇలాంటివి ఏమైనా ప్రమాదాలకు జరిగేవి ఏవైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఎన్నో సంవత్సరాల తరువాత బావికి రక్షణ కవచం బండలు పాతించి పెట్టినందుకు గ్రామస్తులు గ్రామ సర్పంచ్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ చంద్రశేఖర్, బాబునాయుడు, స్థానికులు పాల్గొన్నారు.
ఈ పని పొద్దు చేసింటే
మళ్ళా ఆడ పడరు కానీ ఈడ మధ్యకి పడతాడు.
ఈరోజు గోనెగండ్ల గ్రామంలోని అచ్చగట్ల వీధి నందు ఉండిన పెద్ద బావి దగ్గర సేఫ్టీ వాల్ కొరకు బండలు పాతడం జరిగినది. గతంలో కొన్ని నెలల క్రితము అల్లబకాష్ మనవడు ఫక్రుద్దీన్ కుమారుడు, ఒక చిన్న బాలుడు, 8 ఏళ్ల కుమారుడు ఈ బావిలో చూడ్డానికని పోయి అట్లే బావిలో పడి మరణించడం జరిగినది. ఆ రోజు అంతకంటే ముందు పెద్దలు గతంలో కూడా కొంతమంది చనిపోయారని చెప్పి పెద్దలు చెప్పడం జరిగినది. ఈ మధ్య కాలంలో మరి ఇంకొకటి ఏమంటే, కుటుంబంలో ఏదన్నా చిన్నపాటి అలకలు లేదా చిన్నపాటి గొడవలు జరిగితే ఏదో క్షణిక ఆవేశంతో దానికి ఆలోచించి గ్రామ పంచాయతీ నిధులతో మొత్తం బావి చుట్టూ బండలు పాతి సేఫ్టీ వాలు నిర్మించడం జరిగినది.
మునుముందు ఇలాంటి పొరపాట్లు జరగకుండా, మరణాలు జరగకుండా, ఎవరికి ఎటువంటి హాని జరగకుండా ఈ బండలు పాతి మన సేఫ్టీ గోడ అనేది నిర్మించాము. కాబట్టి ప్రజలు ఈ పొరపాట్లు చేయకుండా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా సమస్యలు గ్రామ పంచాయతీకి దృష్టికి తీసుకురావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. పిల్లల్ని అయితే తీసుకురాలేము, జరిగిన సంఘటనలను అయితే మనం వెనక్కి తిరిగి తీసుకురాలేము. కానీ మునుముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టినందుకు, ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈ ఏరియా ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. గ్రామంలో కూడా ఎక్కడైనా కానీ ఇలాంటి సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రశేఖర్, గోనెగండ్ల.
आपको तो ये बंडे अच्छा गाड़ी है भाई, इससे पहले ये काम पहले करे रहा तो हमारे को ये इतना तकलीफ नहीं आता था। रहने का एक जिनार हो को ऐसे इंतहाल हो गए से ये तकलीफ ना को आप एक जिना तो नहीं आना ये तकलीफ। आपको तो अच्छा काम करे है ये तो वो जाग संच वाला में जाग बोल का ऐसे ये काम करे है सरपंच।
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.